జై శ్రీరామ. ఈరోజు ఇంకొక ఆరోగ్యకరమైన రెసిపీతో మేము ముందుకు వస్తాము. ఏమి పప్పుల పొడి, చట్నీ పొడి అంతా అంటారు, అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ విధంగా చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ, పాపలు చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ టక్కని పప్పుల పొడితో దోశ, ఇడ్లీ ఇది చట్నీ పొడితో పెడితే ఇష్టంగా తింటారు. అంత మంచి హెల్తీది దీంతో పడుతుంది. మీకు ఫస్ట్ ఇది చెప్తాను. ఒక గ్లాస్తో శనగబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు అంటే ఇదన్నమాట తెలుసు, శనగబ్యాళ్ళు అంటే అందరికీ తెలిసింది. మళ్ళీ అదే గ్లాస్తో ఉద్దిబ్యాళ్ళు, ఉద్దిపప్పు, మినప్పప్పు, అదే గ్లాస్తో మినప్పప్పు. మళ్ళీ ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి బాగా ఒక గిటక సన్నగా తురిమేసి, మళ్ళీ ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు, మళ్ళీ గడ్డ ఇంగువ, గడ్డ ఇంగువ నూనెలో కానీ నూనెలో ఇలా గోళించుకున్నామంటే గడ్డ ఇంగువ చాలా టేస్ట్ అన్నమాట. ఇది ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి, మళ్ళీ ఇంకేమి నువ్వులు, నువ్వులు కూడా వేయాలన్నమాట. నువ్వులు ఒక కాలు గ్లాస్, ఇంత వేసినాం కదా ఈ గ్లాస్లో ఒక కాలు గ్లాస్. అలాగే శనగపప్పు, శనగ వేరు శనగగుళ్ళు ఇది కూడా అన్నమాట. అదంతా దోరగా వితౌట్ ఆయిల్ అన్నీ దోరగా వేయించుకునేసి ఇలా కలిపేసి ఉప్పు వేసి మిక్సీకి వేసి చూపెడతాను. కావాలనుకునే వాళ్ళు కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు వేసి తిరగమాత పెట్టుకోవచ్చు, లేదంటే అలాగే కూడా బాగుంటుంది. బెల్లం వేయాలి, మెయిన్ బెల్లం, బెల్లం కూడా వేయాలన్నమాట. బెల్లముగా అంత బెల్లం బాగుంటుంది అన్నమాట టేస్ట్. ఇదన్నీ మిక్సీకి వేసి చూపిస్తాను, మీరు కూడా రండి చట్నీ పొడి తిందాం. ఇలా వేయించుకోవాలన్నమాట, దోరగా వేయించుకుని ఇలా పెట్టుకుని మొత్తం మిక్సీకి వేయించుకుని ఉప్పు వేసి ఇది మిక్సీకి వేసిన తర్వాత చూపిస్తాను చట్నీ పొడి.
చూడండి, అప్పుడే వేయించి పెట్టాను కదా. ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండు కొబ్బరి, ఎండు మిరపకాయలు, ఇంగువ, శనగ్గింజలు, నువ్వులు అన్నీ అన్నీ దోరగా వేయించి రెడీ. అంతా హెల్తీ. దాన్ని అప్పుడే దోరగా వేయించాను కదా, దాన్నంతా మిక్సీ పట్టాను అనమాట. అయిపోయింది. బెల్లం బెల్లం కూడా, నువ్వులు, బెల్లం, పల్లీలు, శనగపప్పు, ఉత్తిపప్పు, ఎండు కొబ్బరి, ఎండు మిరపకాయలు, ఇవన్నీ వేసాను కదా, అంత హెల్తీ చిన్నపిల్లలు. ఇదే మనం షాప్లో కొనాలంటే 100 grams 70 rupees అలా చెప్తారు. అదే మనం ఇంట్లో ఉండే సరుకుల్లోనే ఇలా చేసుకుంటే హెల్త్కి హెల్తీ, ప్రిజర్వేటివ్స్ ఉండదు, పిల్లలకు మనకు అందరికీ హెల్తీ. కాబట్టి ఇలా చేసుకుని ఆరోగ్యంగా ఉండండి. జై శ్రీరామ. ధన్యవాదాలు. Thanks for watching.